నిత్యావసర సరుకులు, పేస్ట్ కానీ, బ్రష్ కానీ, సోపు కానీ, షాంపూ కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ అన్నీ కూడా తగ్గించారు. ఎంత తగ్గించారంటే ట్యాక్స్ లేకుండా చేసేసారు, సున్నా సున్నా చేసేసారు. పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు nellore MP Shri Vemireddy Prabhakar Reddy గారి సూచనల మేరకు ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, కూటమి నాయకులు అందరం కూడా ఈ జిఎస్టి టూ పాయింట్ ఓని వ్యాపారస్తుల యొక్క వారి ఆలోచనల్ని అదేవిధంగా ప్రజల్లోకి తీసుకుపోయేటటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మునుమును బస్టాండ్ సెంటర్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రజలకి ఏ విధంగా మంచి చేస్తుందనే దానికోసం సూపర్ సిక్స్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ముందర తీసుకొచ్చినటువంటి విధానం, అదేవిధంగా జిఎస్టి టూ పాయింట్ ఓతో సరికొత్త విధానాన్ని దసరా పండగని భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మన కూటమి ప్రభుత్వం తీసుకురావటం చాలా హర్షేది రకాలు ఈరోజు ప్రజలందరూ కూడా వ్యాపారస్తులు కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మేము టీ అంగళ్ళ కాడ, బొంకులు కాడ, చిన్న చిన్న అంగళ్ళ కాడ, మెడికల్ షాపుల కాడ ప్రతి ఒక్కరితో కూడా, పండ్లు అమ్మే వాళ్ళ దగ్గర కూడా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడటం జరిగింది. అయితే గతంలో ఏ విధంగా పన్నుల విధానం ఉండేది, ఆ పన్నుల విధానంలో సేల్స్ ట్యాక్స్ కావచ్చు, సర్వీస్ ట్యాక్స్ కావచ్చు, ఏ విధమైనటువంటి అవినీతి జరిగేదో మన అందరికి కూడా తెలుసు. అదే ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పారదర్శకమైనటువంటి పన్నుల విధానాన్ని రెండు వేల పదిహేడులో జిఎస్టీ రూపంలో తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ఆ రోజు ఉన్నటువంటి స్లాబ్ రేట్లు ఐదు పర్సెంట్, ఎనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఎనిమిది పర్సెంట్గా ఉండేటివి. దీంట్లో సామాన్యులకి, పేదవారికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండేటివి. ఈరోజు జిఎస్టీ టూ పాయింట్ వన్ తీసుకొని వచ్చేసి ఈ యొక్క పర్సంటేజీల్ని కేవలం ఐదు పర్సెంట్ నుంచి ఒక పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, సున్నా పర్సెంట్గా తీసుకురావడం జరిగింది. అంటే ముఖ్యంగా సామాన్యులకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే మనం రోజు వాడేటటువంటి పేస్టు, బ్రష్, చీపర కట్ట, బియ్యము, పప్పులు, ఉప్పు, నూనె, ప్రతి ఒక్క వస్తువుని పాలతో సహా సున్నా పర్సెంట్ ట్యాక్స్ చేయటం జరిగింది. దీనివల్ల ఒక కుటుంబానికి, మహిళలకి ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయలు నెలకి మిగిలించుకునేటటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో మనం చూసాం, ఏ విధంగా రెండు లక్షలు దాటితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సినటువంటి పరిస్థితి. కానీ మన కూటమి ప్రభుత్వంలో సంవత్సరానికి మనం పన్నెండు లక్షలు దాటితేనే ఇన్కమ్ ట్యాక్స్ కట్టండి, పన్నెండు లక్షల లోపల ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఈరోజు ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటు అమెరికా లాంటి దేశాలు, అరబ్ కంట్రీస్ లాంటి దేశాలు ఏ విధంగా వృద్ధిపరమైనటువంటి చైనా లాంటి దేశాలు ఏ విధంగా ఆర్థిక వృద్ధిపరంగా ఎదుగుతా ఉన్నాయి, మన భారతదేశాన్ని కూడా ఆర్థిక పరమైనటువంటి వృద్ధి రేటులోకి తీసుకురావాలి అంటే ఏదైతే ప్రజల దగ్గర నుంచి మనం పన్నులు వసూలు చేస్తున్నామో ఖజానా నింపుకోవటమే కాదు, ప్రజలందరికీ కూడా ఆ యొక్క పన్ను కట్టిన దాంట్లో భాగస్వాములు చేయాలా, వారికే మంచి చేయాలా అనే దాంట్లో ఈ టూ పాయింట్ వన్ తీసుకురావటం జరిగింది.
వ్యాపారస్తులందరూ కూడా కలిసి, ప్రజలందరూ కూడా కలిసి ప్రతి షాపు కూడా పోవడం జరిగింది. వాళ్ళ స్పందన కూడా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన భారత ప్రధానమంత్రి ప్రీతమ నాయకులు మరి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ మోడీజీ గారు, మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు సాహసోపేతమైనటువంటి ఈ నిర్ణయాన్ని మన ప్రీత ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరి గౌరవనీయులు పెద్దలు పూజనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు మరి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు స్వాగతించడం జరిగింది. ఈరోజు next generation of G S T two point O వల్ల మరి జిఎస్టీ అయితేనేమి, అదేవిధంగా IT కూడా మరి చాలా భారీ స్థాయిలో మరి తగ్గించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి జిఎస్టీ నుండి కూడా తొలగించి ఇప్పుడు ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే పెట్టడం వల్ల కొన్ని zero percent health care items, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్సు, అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్సు, ఇవన్నీ కూడా జీరో పర్సెంట్. మరి నిరుద్యోగులకు టెక్స్ట్ బుక్స్ కానీ, అదే పెన్స్ కానీ, తర్వాత స్నాప్స్ రబ్బర్లు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా జీరో పర్సెంట్. అదేవిధంగా కొన్ని మిల్క్ అంటే యూచిటీ అంటే మన మన ultra high high temperature milk, అదేవిధంగా పనీరు, అదేవిధంగా ఇండియన్ బ్రెడ్స్ కూడా zero percent zero percent G S T కింద చేర్చడం జరిగింది. వాస్తవంగా సిమెంట్ కానీ ఈరోజు మన నిర్మాణ రంగానికి, ఆటో ఆటోమొబైల్ రంగానికి ఇది పెద్ద ఊరట. ఎందుకంటే గతంలో సిమెంటు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది జిఎస్టీ, ఇప్పుడు పద్దెనిమిది పర్సెంట్ చేయడం జరిగింది. పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి G S T five percent zero percent కూడా చేయడం అనేది ఇది చాలా శుభ శుభసూచకం. ఈరోజు దేశ మరి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా ఈరోజు పండగ వాతావరణం.
నిరుపేదలకి అన్ని అందుబాటులో ఉండాలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఎలా అయితే పేదల పక్షాన నిలబడుతుందో, ఈ రోజు సూపర్ సిక్స్ ఎలా అయితే సక్సెస్ చేశారో, ఎన్నో కష్టాలున్నా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు, అలానే చంద్రబాబు నాయుడు గారు, అలానే మోడీ గారు అందరు కలిసి ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని బడ్జెట్ లో GST two point O ఏ ఏ విధంగా అయితే nellore జిల్లా ప్రజల కోసం, అలానే దేశ మన రాష్ట్ర ప్రజల కోసం vemireddy prabhakar reddy గారు కేంద్ర ప్రభుత్వంలో ఎంపీగా వెళ్ళిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల పక్షాన నిలబడుతూ టూ పాయింట్ ఓ అనేది తెచ్చాక ఫస్ట్ ఆ టూ పాయింట్ ఓ రిలీజ్ కాగానే ప్రతి ఒక్క మహిళ దీన్ని స్వాగతిస్తూ మాకు ఎంతో అండగా నిలబడిన ఈ ప్రభుత్వానికి ముందుగా దసరా పండక్కి ఇలాంటి న్యూస్ వినడం వల్ల ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్క ప్రజలు కూడా పండగని చాలా సంతోషకరంగా చేసుకుంటారు. ఎందుకంటే చిన్న చిన్న వాటి మీద రేట్లు తగ్గించినప్పుడు చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే ఏమి, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళైతే ఏమి, ఆ రూపాయి కోసం వాళ్ళు నెలంతా కష్టపడి ఏ ఏ విధంగా వాళ్ళు ఆ రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు బాధపడతారో, ఈ రోజు ఆ రూపాయి వాళ్ళ జోబులో వాళ్ళకు ఉంటది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇంకొక రకంగా దాన్ని వినియోగించుకుంటారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్క మహిళ ఈరోజు nellore జిల్లాలో మా MP Vemireddy Prabhakar Reddy గారికి, అలానే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.